నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. అమెరికాకు రెండవసారి ప్రెసిడెంట్గా ఎన్నికైన ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి? మూడవ ప్రపంచ యుద్ధం ప్రపంచంలో వస్తుందో రాదో మనం చెప్పలేం, కానీ మూడవ ప్రపంచ వాణిజ్య యుద్ధానికి ఆయన తెరదీశారు, ప్రారంభించారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రారంభించారు. అంటే అమెరికాకి ఇతర దేశాలు ఎవరైనా వస్తువులను సప్లై చేస్తే అన్ని దేశాల మీద భారీగా ట్యాక్సులను, సుంకాలను విధించారు, టారిఫ్లను విధించారు ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్లో. ఎందుకు అట్లా జరుగుతుందంటే ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ america. ఏ దేశమైనా ఒక వస్తువును తయారు చేసి అమెరికాకు పంపిస్తుందంటే ఆ కంపెనీ యొక్క షేరు తారాస్థాయిలో ఉంటుంది. ఆ కంపెనీ అత్యధిక మొత్తంలో లాభాలను ఆర్జిస్తుంది. అంత స్థాయిలో ఉండేటువంటి మార్కెట్ america మార్కెట్. అటువంటి america ప్రపంచ దేశాలు తమకు ఇష్టం లేనటువంటి దేశాలు ఏదైనా దేశాలు అమెరికాకు వస్తువులను పంపిస్తే ఆ దేశాల మీద భారీ స్థాయిలో ట్యాక్సులను విధించింది. ఇప్పుడు నిన్నటి నుంచి అమల్లోకి వచ్చింది. దీని ప్రభావం ఎలా ఉందంటే అమెరికాకి ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల అమెరికాకి మేలు జరుగుతుందా, లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా అన్నది పక్కన పెడితే, ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రపంచంలోని అనేక దేశాలు ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. మరీ ముఖ్యంగా స్టాక్ మార్కెట్లు నష్టాల్లోకి వెళ్ళిపోయినాయి, నష్టాల్లో కూరుకుపోతున్నాయి. అంటే మన భారతదేశం దీనికి ఏం అతీతమైనది ఏం కాదు, కాకపోతే కొంత స్థాయి తక్కువగా ఉంది. america మిత్ర దేశాలకు ట్యాక్సులను తగ్గించారు. అమెరికాకి ఇష్టం లేనటువంటి దేశాల మీద భారీ స్థాయిలో ట్యాక్సులు విధించారు. అందులో చైనా ఒకటి. అయితే ఇక్కడ తీసుకున్న ఒక విచిత్రమైన నిర్ణయం ఏంటంటే అమెరికాకు బద్ద శత్రువుగా ఉన్నటువంటి, అనాదిగా బద్ద శత్రువుగా ఉన్నటువంటి రష్యా మీద ట్యాక్సులు లేవు. ఒక ప్రపంచంలో ఒక నియంతగా పేరున్నటువంటి ఉత్తర కొరియాకు, నార్త్ కొరియా మీద ట్యాక్సులు లేవు. ఈ రెండు దేశాలకు ఎందుకు ఎగ్జామ్షన్ ఇచ్చారు? ఆ దేశాల నుంచి అమెరికాకు వస్తువులు ఏమీ రావటం లేదా, లేదా రెండు దేశాలను తను ప్రసన్నం చేసుకోవడం కోసమా అనేది చూడాలి. మన దేశం మీద కూడా అనేక వస్తువుల మీద ట్యాక్సులు విధించాడు ఆయన, ట్రంప్ విధించాడు. దీనివల్ల ఏమవుతుంది? అమెరికాకు వస్తున్నటువంటి అన్ని వస్తువుల యొక్క ధరలు పెరుగుతాయి. ఇంతవరకు అమెరికాలో ఉన్నటువంటి మార్కెట్ ఎలా ఉండేది? టూరిస్టులు ఎక్కువగా ఉన్నటువంటి, వెళుతున్నటువంటి దేశము america. ప్రపంచంలోనే అత్యధిక టూరిస్టులు వస్తున్నటువంటి దేశం america. అంతమంది టూరిస్టులు రావటం వల్ల అమెరికాకి వెళ్ళి అక్కడ వస్తువులు రేట్లు తక్కువగా ఉంటాయి కాబట్టి ఒక ఐఫోన్ కొనాలంటే అమెరికాలో కొనుక్కుని వెళ్తూ ఉంటారు, ఆ దేశాలకు వెళ్తూ ఉంటారు. అక్కడ ఒక ల్యాప్టాప్ను కొనుక్కుంటారు, ఎలక్ట్రానిక్ గూడ్స్ను అక్కడ కొనుక్కుంటూ ఉంటారు.
కొనుక్కుని వారు తిరుగు ప్రయాణంలో ఆ వస్తువులను తీసుకెళ్తుంటారు. ఎందుకంటే అక్కడ ట్యాక్సులు లేవు కాబట్టి ఆ వస్తువుల రేట్లు వారి దేశాల కంటే అమెరికాలో రేట్లు తక్కువగా ఉంటాయి కాబట్టి మార్కెట్ టూరిస్టుల వల్ల, అక్కడ ఉన్నటువంటి అమెరికన్స్ వల్ల పెద్ద మార్కెట్ america. ఇప్పుడు ట్యాక్సుల వల్ల ఏమవుతుంది, ఏ దేశంలో అయినా ఒకటే రేట్ అయినప్పుడు అమెరికాకి వెళ్ళి అమెరికాలో కొనుక్కుని ఇంటి ఆ దేశం తీసుకెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఐఫోన్ ఎగ్జాంపుల్గా తీసుకుందాం, భారీగా నష్టపోతుంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల ఆ అమెరికాలో ఉన్నటువంటి కంపెనీలు చాలా నష్టపోయినాయి. అందులో ప్రధానంగా యాపిల్ ఐఫోన్ కంపెనీ. ఎందుకంటే ఈ గూగుల్ ఐఫోన్ ఎక్కడ తయారు చేస్తున్నారు? చైనాలో తయారు చేస్తున్నారు. చైనాలో తయారు చేసి ప్రపంచమంతా సప్లై చేస్తుంది యాపిల్ కంపెనీ. అంటే చైనాలో తయారైనటువంటి ఐఫోను అమెరికాకి సప్లై చేయబడుతుంది. అమెరికాకి వెళ్తున్నప్పుడు ఆ కంపెనీ, యాపిల్ కంపెనీ ఎవరిది? అమెరికన్స్దే, అమెరికాదే. కానీ తయారు చేసేటువంటి దేశం చైనాలో తయారు చేస్తుంది. అక్కడ పెట్టుబడులు పెట్టింది. అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ తయారు చేసి తన దేశమైనటువంటి అమెరికాకు తీసుకొస్తుంది యాపిల్. అప్పుడు ఏమవుతుంది? ట్యాక్స్ విధించింది. ఫోన్ ఎక్కడ తయారైంది? చైనాలో తయారైంది కాబట్టి అమెరికాకు వస్తున్న america కంపెనీ అయినా దాని మీద ట్యాక్స్ పడుతుంది ఇప్పుడు. అంటే అమెరికాలో ఉన్నటువంటి ఐఫోన్ రేటు ఇప్పుడు భారీగా పెరుగుతుంది. అందువల్ల ఏమైంది, america ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల భారీగా నష్టపోయిన కంపెనీలలో ఐఫోన్ తయారు చేస్తున్నట్టు యాపిల్ కంపెనీ నష్టపోయింది, సాఫ్ట్వేర్ కంపెనీ కూడా నష్టపోయినాయి, గూగుల్ కంపెనీ నష్టపోయింది, మైక్రోసాఫ్ట్ కూడా భారీగా నష్టపోయింది. బంగారం రేట్లు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి, వెండి ధరలు తగ్గుతాయి, పెట్రోల్ కూడా, పెట్రోలియం ప్రొడక్ట్స్ కూడా తగ్గుతున్నాయి america తీసుకున్న నిర్ణయం వల్ల. ప్రపంచాన్ని కుదిపేస్తున్నాడు america ప్రెసిడెంటు. దీన్ని ఎగ్జాంపుల్గా, దీనికి కారణం అంతటికి ఏం కారణం అయి ఉంటుంది? వయోభారమే దీనికి కారణం. ప్రపంచం మీద అవగాహన లేనటువంటి నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు? వయోవృద్ధులకి తీసుకునేటువంటి నిర్ణయాలు సహేతుకంగా ఉండవు అనడానికి ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు కారణమవుతున్నాయి. ఆయన వయోవృద్ధుడు. మనకి ఎగ్జాంపుల్ మోడీ గారు, మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు మొట్టమొదటిగా దేశ ప్రధానమంత్రిగా ఎన్నికైనప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి? ఒక రూల్ పెట్టారు భారతీయ జనతా పార్టీలో, 75 సంవత్సరాలు దాటిన వారు ఎవరినీ కూడా కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోకూడదు అని. అప్పుడు అందరూ మోడీ గారిని విమర్శించారు. ఎందుకంటే 75 సంవత్సరాలు పైబడిన వారంతా ఎవరు? ఎల్కే అద్వానీ గారి యొక్క అనుచరులు వాళ్ళు. అద్వానీ గారి అనుచరుల్ని కేంద్ర మంత్రివర్గంలో తీసుకోకుండా ఉండటం కోసము, తప్పించుకోవడానికి, తనకు పోటీగా ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో మోడీ గారి నిర్ణయం తీసుకున్నారు అని విమర్శించారు. కానీ మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పదో ఇప్పుడు ట్రంప్ గారిని చూసిన తర్వాత ఇప్పుడు మనకు అర్థమవుతుంది.
75 సంవత్సరాలు ఖచ్చితంగా దాటిన వారు ఎవరైనా సరే, ఏ పార్టీలో ఉన్నవారైనా సరే రాజకీయంగా రిటైర్మెంట్ తీసుకోవడమే మంచిది. వారు తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రజలకు మేలు చేసేవిగా దృఢమైన నిర్ణయాలు ఉండవు. పాతకాయ చింతపచ్చడి లాంటి నిర్ణయాలే ఉంటాయి. ఇప్పుడు కాలం మారింది, యుగం మారింది, టెక్నాలజీ మారింది. ఈ కాలానికి అనుగుణంగా, ఈ టెక్నాలజీకి అనుగుణంగా మంచి నిర్ణయాలు తీసుకోవాలంటే నవ యువకులు ఉండాలి, యువత రావాలి, రాజకీయాలలోకి యువత రావాలి. అనుభవజ్ఞులైనటువంటి యువకులు కనుక రాజకీయాల్లోకి వచ్చినట్లయితే, పార్టీలు ఉన్నట్లయితే, మంత్రివర్గంలో ఉన్నట్లయితే వారు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఆ విధంగా దేశానికి, రాష్ట్రాలకు మేలు చేసేవిగా ఉంటాయి. అంచేత 75 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే పార్లమెంట్లో ఒక బిల్లు పాస్ చేసేసి 75 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరు కూడా రాజకీయాలలో పదవులలో రాజకీయాలు ప్రభుత్వ పదవుల్లో ఉండడానికి వీలు లేదని ఒక శాసనం చేస్తే, చట్టం చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది ట్రంప్ గారు తీసుకుంటున్న నిర్ణయాలను చూసిన తర్వాత. ఇప్పుడు అమెరికాకి ఎటువంటి ప్రమాదం వస్తుందో కొన్ని రోజుల్లో తెలుస్తుంది. ప్రపంచానికి నష్టమైతే జరిగిపోయింది, అమెరికాకు మేలు చేస్తుందా నష్టం జరుగుతుందా అనేది తర్వాత రోజుల్లో తెలుస్తుంది. అంటే ఇప్పుడు అమెరికా డాలరు బలపడుతుందా, బలహీనపడుతుందా? అమెరికా డాలర్ బలహీనపడితే అన్ని దేశాలు లాభ పొందుతాయా? అమెరికా డాలర్ బలహీనపడితే బంగారము, వెండి పతనమవుతాయా? చమురు రేట్లు పడిపోతాయా? లేదా తారాస్థాయిలో ఎవరికి అందనంతర స్థాయిలోకి పెరిగిపోతాయా? దీని ఫలితం ఎలా ఉంటుందనేది రాబోయే రోజుల్లోనే తెలుస్తుంది. మనం ముందుగా ఊహించడం అయితే కష్టమే. మనం ఊహించింది ఒకటి అవ్వచ్చు, జరిగేది వేరుగా ఉండొచ్చు. దీంట్లో మంచి ఎక్స్పర్ట్స్ మాత్రమే దీని మీద కామెంట్ చేయగలుగుతారు. మనకు తెలియని విషయాల గురించి ముందుగా ఊహించి మనం చెప్పడము, విశ్లేషణ చేయటం కూడా కరెక్ట్ కాదు. జరిగినంత వరకు మాత్రమే మనం చెప్పగలుగుతాం, విశ్లేషణ చేయగలుగుతాం. ట్రంప్ అమెరికాకు మేలు చేస్తాడా, ప్రపంచాన్ని నట్టేట ముంచేస్తాడా చూద్దాం. ఏది ఏమైనప్పటికీ అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది? అమెరికా రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఆహార ఉత్పత్తుల రేట్లు పెరిగిపోయినాయి. అలాగే ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం వల్ల కూడా ప్రపంచం అనేక ఆర్థిక ఒడిదుడుకులకు లోనయ్యింది. ఇప్పుడు తాజాగా ట్రంప్ తీసుకున్నటువంటి ట్రేడ్ వార్, దీన్ని తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా ప్రపంచము స్టాక్ మార్కెట్లు భారీగా పతనమైపోయి నష్టాలు పాలవుతున్నాయి. అనేక కంపెనీలు నష్టపోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రపంచానికి, అన్ని దేశాలకు మేలు జరగాలని మాత్రమే కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.